ఐక్యత, ముద్రాల ఐక్యత, జై ముదిరాజ్.
ప్రతిజ్ఞ. నేను మీ పేరు మీ పేరు మీ పేరు నా జాతి సమగ్రత అభివృద్ధికి
నా జాతి సమగ్ర అభివృద్ధికి మహోదయంలో పాల్గొని నిస్వార్థంతో నీతి నిజాయితీతో పట్టుదలతో నిరంతర కృషితో అందరి సహకారంతో
మహోదయ పాల్గొని నిస్వార్థంతో నీతి నిజాయితీతో పట్టుదలతో నిరంతర కృషితో అందరి సహకారంతో నవ సమాజ నిర్మాణం కోసం
నవ సమాజ నిర్మాణం కోసం
నా వంతు బాధ్యత నిర్వహిస్తానని
నా వంతు బాధ్యత నిర్వహిస్తానని మనస్సాక్షిగా పెద్దమ్మ తల్లి సాక్షిగా మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మనస్సాక్షిగా పెద్దమ్మ తల్లి సాక్షిగా మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేయుచున్నాము. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
పెద్దమ్మ తల్లికి.